ఎవరు నీదే బాబు?
మాదే.
ఏ ఊరు?
గుంతకోడూరు. గుంతకోడూరు.
గుంతకోడూరు, తాడూరు మండలా? వేసింది ఎక్కడ ఇట్లా అంతా?
ఏలే.
ఎన్ని పళ్ళు ఉంది?
మొన్న ఆరు బండ్లు మొన్న వేసింది, కడలు బాకీ ఉంది.
ఆరు పళ్ళు వేసింది, కడలు బాగుంది. ఏముంటుంది రేట్ ఇది?
ఉండదు లక్ష నలభై కాడికి ఉంది.
లక్ష నలభై కాడికి చెప్పుకొని చెప్తున్నావు. ఎవరన్నా అడిగిపోతుంటారా మళ్ళా?
లక్ష పది, లక్ష ఇరవై, లక్ష పదిహేను అడిగింది కానీ ఇంకా చూద్దామని చూస్తున్నాను.
ఎంత అడుగుతుండ్రు?
లక్ష పదిహేను, లక్ష ఇరవై,
మళ్ళీ నువ్వెంతకి ఇస్తావు ఫైనల్?
లాస్ట్ లక్ష ఇరవై ఐదు కాడికి ఇది ఇస్తాను.
లక్ష ఇరవై ఐదు కాడికి అయితే ఇస్తావు. ఏం బండ గుంజిందే?
బండ మన లోకల్ బండలు లాగింది,
లోకల్ బండ లాగింది. ఏ పక్క అవుతున్నది పని గిట్లా?
దాపల పోతుంది, దాపల సైజు.
దాపల సైడ్ పోతుంది. ఏం పేరు నీ పేరు?
నారాయణ.
నారాయణ. హైట్ ఎంత ఉంటుంది సైజు ఇది?
సైజు అరవై ఉంటుంది, అరవై అరవై ఐదు ఉండొచ్చు అనుకో.
అరవై ఐదు ఉంటుంది. ఏమో అరవై కానీ ఉంటుంది, అరవై ఐదు పోయినా ఒకటేసారి. ఏం పేరు పెద్ద మనిషి?
నారాయణ.
నారాయణ. నెంబర్ చెప్పు సార్ నీది.
నెంబర్ అంటే చెప్పా, అక్కడ పిలుచు.
తాడూరు మండల్ గుంతకోడూరు నుంచి అయితే వచ్చిండు. ఎవరికైనా కావాలంటే ఈ నారాయణని కాంటాక్ట్ చేయొచ్చు మళ్ళీ.
ఫోన్ నెంబర్ అంటే చెప్పు.
Six three zero two one two three zero five funds zero five one లాస్ట్కు. Cell కాకుంటే మాట్లాడుకోవచ్చు మళ్ళీ. పూర్ణ ఫార్మ్స్. ఏం పేరు నీ పేరు? గణేష్. ఏం కావాలి ఈ పెద్ద మనిషి? ఆయన్నే రైతు. ఎవరికైనా కావాలంటే మాట్లాడుకోవచ్చు మళ్ళీ సేల్ కాకుంటే కింద.